శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో స్థానిక సువర్ణ భారతి జూనియర్ కళాశాలలో ఆదివారం జై యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి యూట్యూబ్ న్యూస్ జర్నలిస్టుల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిందూపురం పురపాలక మున్సిపల్ చైర్పర్సన్ డి రమేష్ కుమార్, జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా, ఆయన కుమారుడు కిఫాయతుల్లా, సమాజ సేవకులు స్వామి ఉమర్ ఫారూక్ ఖాన్, రాష్ట్ర జై యూనియన్ ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూట్యూబ్ జర్నలిస్టులు ఇతర మీడియాతో పాటు ధీటుగా పనిచేయాలని, సమాజంలోని ప్రజల సమస్యలను వెలికి తీసి నిజాయితీగా ప్రతి ఒక్క విలేకరి పనిచేయాలని తెలిపారు. రాజ్యాంగంలో నాలుగవ స్తంభం లాంటి వారధిలా పనిచేయాలని సూచించారు. అంతేకాకుండా యూట్యూబ్ విలేకరులందరికీ తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. అనంతరం విచ్చేసిన అధికారులకు జై యూనియన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించి జై యూనియన్ మెమోంట్ జ్ఞాపకాలు అందజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర నలుమూలల నుండి జై యూనియన్ సభ్యులు, విలేకరులు, హిందూపురం నియోజకవర్గ యూట్యూబ్ చిన్న పత్రికల రిపోర్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నానంటూ యూట్యూబర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపిస్తున్నటువంటి సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా మన హిందూపూర్లో ప్రముఖులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహాదాతటువంటి వినాయకన్న గారు, మా ప్రియ మిత్రుడు, మరి రాష్ట్ర ముస్లిం నగార అధ్యక్షులు టిప్పు ఖాన్ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక రక్తదానాలు చేస్తూ అనేక మందికి ఆదర్శించినటువంటి ఉమర్ ఫరూక్ ఖాన్ గారికి, సామాజిక సేవకులైనటువంటి అశోక్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. వేదిక ఉన్నటువంటి మన యూట్యూబర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఏ రాజకీయ నాయకుడు ఎదగాలన్నా, సమాజంలో ఒక పాపులర్ పర్సన్ కావాలన్నా, ఒక సెలబ్రిటీ స్థాయి రావాలన్నా, ఆ స్థాయి వాళ్ళ కష్టం నుంచి వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాన్ని కూడా గుర్తించి ఆ కష్టం 10 మందికి తెలియజేసి 1000 మందికి తెలియజేసి ఆ కష్టానికి తగిన గుర్తింపు ఇచ్చేది మాత్రము మీడియా అని కూడా తెలియజేస్తాం. మీడియా పాత్ర అమోఘం, అద్భుతంగా ఉంటుంది. ప్రజలకి ప్రభుత్వానికి అనేక సమస్యలే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య తెలియజేస్తాం, ఒక చైతన్యం రగిలిస్తాం. అనేక వార్తలు సంచలనమైనటువంటి వినూత్నమైనటువంటి విశాల దృక్పథంతో అందిస్తూనే ఉంటాయి. కానీ ఇటీవల కాలంలో మీడియా అనేది చాలా చాలా పాపులర్గా ఉంది.
అన్న మైక్ పై పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి.
ప్రింట్ మీడియా అని, ఎలక్ట్రానిక్ మీడియా అని, యూట్యూబ్ ఛానల్స్ అని, సోషల్ మీడియా అని ఈ విధంగా విపరీతమైన ప్రచారంలోకి వచ్చాయి. గతాన్ని గురించి ఒకసారి ఇప్పుడు మనం చూస్తే ఒకప్పుడు ఇంపార్టెంట్ 4-5 పత్రికలు మాత్రం ఉండేవి, 5-6 మంది విలేకరులు ప్రెస్ మీట్కి వచ్చారు. కాలక్రమేణా ఎలక్ట్రానిక్ మీడియా వస్తే ఒక 5-6 లోగోస్ పెట్టుకుని వచ్చేవారు. మామూలుగా ఇప్పుడు కాలక్రమం పెరిగిపోయేసరికి ఇవాళ ప్రెస్ మీట్ అంటే ఎంతమంది హాజరు, అంతమంది విలేకరులతో పాటు యూట్యూబర్స్, పత్రికల వాళ్ళు పెరిగేసారు. దాంతో పోటీ ప్రపంచమైంది మీడియా కూడా. ఈ పోటీ తత్వం ఎలా మారిందంటే electronic media, print media, electronic media, YouTube channels ఈ మధ్య పోటీతత్వం ఉంది. కాబట్టి ఈ పోటీతత్వాన్ని నిలబడాలంటే ఏం చేయాలా? మన ప్రతిభను ప్రజెంటేషన్ చేయాలా, వార్తని ఎన్లైట్ చేయాలా, వార్తను సేకరించాలా, వార్తని వినూత్నంగా చూపించాలి. ఆ తపన, ఆ తాపత్రయంతో నిత్యం పోరాడుతూనే ఉంటారు. మరి లాభం అయితే లేదు కానీ, వచ్చేదైతే ఒరిగేదేం లేదు కానీ, ఒళ్ళు మాత్రం ముఖమైంది యూట్యూబ్ ఛానల్స్. ఖచ్చితంగా అంత కష్టపడుతున్నారు. పొద్దున్న లేచి ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఎక్కడ మీటింగ్ పెడతాడో, ఏ ప్రోగ్రాం ఎవరు ఎక్కడ ఆందోళన చేస్తున్నారో, ఏ ప్రభుత్వ శాఖలో ఏం జరుగుతూ ఉందో దాన్ని తెలుసుకోవాలని ఆడటం, దానికోసం పోరాటం, దానికోసం పరిగెత్తడం, దాన్ని సేకరించడం, సేకరించిన దాన్ని మళ్ళీ దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ ప్రజలకి ఇవ్వడం, ఈ రకంగా చేస్తూ మన గుర్తింపు రావాలా, మన వార్తల్ని ప్రజలు చూడాలా అనే విధంగా యూట్యూబర్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆ మీడియాకైనా ప్రింట్ మీడియాకైనా మీరు అన్నట్ల మొట్టమొదటి యూట్యూబ్ ఛానల్ ఏదో ఒకటి ఓపెన్ చేస్తారు. ఆ వార్త ఖచ్చితంగా దాంట్లో న్యూస్ ఉంటుంది, మనం మాట్లాడే ఉంటుంది, థీమ్ అంతా ఉంటుంది, దానికి ఖచ్చితంగా మన ఐటమ్ అయితే ప్లే అవుతుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ని ఈ మధ్య లైక్ చేస్తున్నారు, ఎందుకంటే వార్తలు సేకరిస్తున్నారు, వార్తలు అందిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో యూట్యూబర్స్ అందరూ కూడా మంచి రోజులు రానున్నాయని మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇందాక కొడుకు మా గురించి చెప్పాడు, అతని గురించి అతను చెప్పుకోవడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మాకన్నా గొప్పవాడు ఆయన. ఈరోజు ఒక మామూలు రాజకీయ నాయకుడు కాదు, ఒక సెలబ్రిటీ పర్సన్ కాదు, లేదంటే వారసత్వం ఏమీ లేదు ఆయనకి, ఆయన కుటుంబం ముందర వెనకాల ఏమీ లేదు, అంటే ఆయన ముందు కానీ వెనకాల కానీ ఆయనకంటూ ఏమీ లేదు, పెద్ద ధనికుడు కాదు. కానీ మాకి హిందూపూర్లో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి ఏ రకమైన పాపులారిటీ ఉందో మాకైనా రెండు ఎక్కువ ఆయనకు.
ఎందుకుంది అంటే ఆయన చేస్తున్న సేవ అనాథ శవాలు అంత్యక్రియలు, అది ఎవరూ చేయలేదు సాహసం. అది దీనికన్నా మించిన సేవ ఇంకొకటి ఉంటుందా? మనం శవం దగ్గరికి మన బంధువులు చనిపోతేనే వెళ్ళి చూడలేని పరిస్థితి. ఆ కరోనా సమయం చూడలేని పరిస్థితుల్లో ఆయన ముట్టుకొని దాన్ని దహన సంస్కారం చేసి ఆ కులమేదో మతమేదో గోత్రమేదో ఇన్ని రకాలుగా శుక్రవారం పోవచ్చునా, మంగళవారం పోవచ్చునా, అమావాస్య నాడు పోవచ్చునా, పౌర్ణమి నాడు చూడొచ్చునా, ఇన్ని మాట్లాడుతా అంటే ఏ చూడకుండా, ఏ కులం చూడకుండా, మతం చూడకుండా ఇప్పటికి వందలాది మందిని అనాథ శవాల్ని అంత్యక్రియ చేసిన గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. వేల మందికి ఇవాళ రక్తదానం చేశారు. కాబట్టి ఆయన సమాజంలో గుర్తింపు. ఆయన ఎన్నోసార్లు యూట్యూబ్ ఆయన ఎక్కువ హైలైట్ చేస్తారు. ఎందుకంటే యూట్యూబర్స్ అనేది నిజాయితీగా ఉంటారనేది ఇప్పుడు మన సంజయ్ చెప్పినట్ల నిజంగా మధ్యతరగతి ఓ స్థాయి ఉండేవాళ్ళు, డబ్బులు ప్రాధాన్యత లేకుండా సమాజ సేవ చేస్తూ గుర్తింపు లేనటువంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా యూట్యూబర్స్ అట్లా వాళ్ళని కూడా బాగా గుర్తింపు తీసుకొచ్చి వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క పనితీరు కూడా ప్రజలు చూపిస్తుంది. అలాంటి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో ఆయన కార్యక్రమాలు మేము చూస్తాం. అంటే అద్భుతమైన కార్యక్రమాలు మా ఉమాపురంలో చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి ఇక్కడ ఇంత మంచి హిందూపురం ప్రజలు ఎంత గౌరవిస్తారు.
అన్నీ ఆ మైక్ కొద్దిగా పైకి పెట్టండి.
కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ యొక్క అన్ని ఉదాహరణలు చూసిన తర్వాత మనం చేయాల్సిన ప్రయత్నం అంతా పోరాటం, పోరాటం, దానికోసం ఆరాటపడడం, నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేయడం. యూట్యూబర్స్ ఇది ఒక శుభపరిణామం, అసోసియేషన్, రాష్ట్ర స్థాయి అసోసియేషన్ ఉండడం. నేను మీకు అంత ఇచ్చే సలహా ఏమంటే ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు జర్నలిస్ట్ ఉండాలి. బాగా పేరు.